నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హైదరాబాదు ఎల్బీ నగర్లో పోలీసులు ఐదు వందల డెబ్బై ఐదు లీటర్ల కల్తీ చేసిన నెయ్యిని పట్టుకుని cease చేశారు. మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు కిలోల కల్తీ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా cease చేశారు మహేశ్వరం దగ్గర. మల్కాజిగిరిలోని మూడు వేల ముప్పై ఏడు కిలోలు కల్తీ సరుకును cease చేశారు పోలీసులు. హైదరాబాదు, సైబరాబాద్లో ఫుడ్ సేఫ్టీ రైడింగ్స్ చేసి జూలై రెండవ తేదీన చాలా పెద్ద మొత్తంలో కల్తీ చేసిన సరుకును cease చేశారు పోలీసులు. ఈ రైడ్ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి అనుమతులు కానీ లైసెన్సులు కానీ లేకుండా అన్హైజీనిక్ కండిషన్స్లో ఎక్స్పైరీ రా మెటీరియల్ కూడా cease చేయడం జరిగింది. లైసెన్స్ లేని ఫుడ్ ఐటమ్స్ను కూడా cease చేశారు పోలీసులు. అధికారులు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ లేకుండా వ్యాపారం చేస్తున్న వాటిని కూడా cease చేశారు పోలీసులు. ఈవెన్ ఫ్యాక్టరీలో బాల కార్మికులతో పనిచేయించుకుంటున్నారు యాజమాన్యం. మొత్తం నలభై ఆరు కేసులు యాభై రెండు మంది పైన పెట్టడం జరిగింది.